కాశీనాథుని విశ్వనాథ్ అనే కంటే కూడా ఆయన్ని K Viswanath అంటేనే అందరూ గుర్తుపడతారు. సౌండ్ రికార్డ్ ఆర్టిస్ట్గా సినిమా రంగంలోకి ప్రవేశించి ఆదుర్తి గారి దగ్గర అసిస్టెంట్గా కొన్నాళ్లు పనిచేసిన తరువాత ఆత్మగౌరవంతో దర్శకుడిగా మారి రాష్ట్ర ప్రభుత్వం నుంచే నంది అవార్డును పొందిన దర్శకుడు K Viswanath. మొదటి సినిమాతోనే శభాష్ అనిపించుకున్న K Viswanath ఆ తరువాత ఎన్నో విజయవంతమైన చిత్రాలకు దర్శకత్వం వహించారు. ముఖ్యంగా కళను తన సినిమాలో ఇతివృత్తంగా తీసుకుని దాని చుట్టూనే సినిమాలు తీయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. దానికో మచ్చు తునకలు, శంకరాభరణం, సాగర సంగమం, శృతిలయలు, సిరివెన్నెల, స్వర్ణకమలం, స్వాతి కిరణం వంటి సినిమాలు. సాంఘిక సమస్యలను ప్రస్తావిస్తూ ఆయన తీసిన చిత్రాల్లో సప్తపది, స్వాతిముత్యం, స్వయం కృషి, శుభోదయం, శుభలేఖ, ఆపద్బాంధవుడు, శుభ సంకల్పం ముఖ్యమైనవి. దర్శకుడిగా జోరు తగ్గాక సినిమాల్లో నటించడం మొదలుపెట్టాడు. శుభ సంకల్పం, నరసింహనాయుడు, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, ఠాగూర్, అతడు, ఆంధ్రుడు, మిస్టర్ పర్ఫెక్ట్, కలిసుందాంరా ఆయన నటించిన కొన్ని ముఖ్యమైన చిత్రాలు. సినిమా రంగంలో చేసిన కృషికి గాను 2016లో ఆయన దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని అందుకున్నారు. 1992లో రఘుపతి వెంకయ్య పురస్కారాన్ని అందుకున్నాడు. అదే సంవత్సరంలోనే పద్మశ్రీ పురస్కారం కూడా అందుకున్నారు. సినిమాను తపస్సు చేసినట్లుగా భావించి తీస్తాడు కాబట్టే ఆయన్ను కళా తపస్విగా పిలుస్తారు. గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించిన K Viswanath వాహిని స్టూడియోలో సౌండ్ ఇంజనీర్గా తన సినీ కెరీర్ను ప్రారంభించారు. ఏ కృష్ణన్ మార్గదర్శకత్వంలో నైపుణ్యం సంపాదించుకున్నారు. 1951లో పాతాళ భైరవి సినిమాకు విశ్వనాథ్ సహాయ దర్శకుడిగా పనిచేశారు. 1956లో తొలిసారిగా ఆత్మగౌరవం సినిమాకు దర్శకత్వం వహించి విమర్శకుల మెప్పు పొందారు. ఆ తర్వాత చెల్లెలు కాపురం, శారద, ఓ సీత కథ, జీవనజ్యోతి వరుసగా అన్ని హిట్ సినిమాలే. 1980లో వచ్చిన శంకరాభరణం కెరీర్ను మలుపు తిప్పేసింది. ఆదుర్తి వద్ద సహాయకుడిగా పనిచేస్తున్న సమయంలో అక్కినేని ఇచ్చిన వాగ్దానమే ఆత్మగౌరవం. ఆకాశవాణిలో పనిచేస్తున్న గొల్లపూడిని రచయిత్రి యుద్దనపూడి ఈ సినిమాకు కథను సమకూర్చగా భమిడిపాటి గొల్లపూడి మాటలు అందించారు. ఇక దుక్కిపాటి స్క్రీన్ ప్లే సమకూర్చారు. విశ్వనాథ్ ఆత్మగౌరవంతో మొదలుపెట్టి మొత్తం 60కి పైగా చిత్రాలకు దర్శకత్వం వహించారు. దర్శకుడిగా చేస్తూనే సినిమాలో నటించడం కూడా మొదలుపెట్టారు విశ్వనాథ్. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎల్వి ప్రసాద్ తరువాత దాదాసాహెబ్ అవార్డును అందుకున్న దర్శకుడు K Viswanath కావడం విశేషం.
పాశ్చాత్య సంగీతపు హోరులో కొట్టుకుపోతున్న భారతీయ సంగీతానికి పూర్వ వైభవాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో తీసిన సినిమానే శంకరాభరణం. ఆ సినిమా ఎంతటి విజయం సాధించిందో చెప్పక్కర్లేదు. ఈ సినిమాకు జాతీయ పురస్కారం లభించడం విశేషం. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి 1986లో స్వాతిముత్యం సినిమా అధికారికంగా ఆస్కార్కు నామినేట్ కావడం విశేషం. విశ్వనాథ్ సినిమాల్లో ప్రధానంగా కనిపించేది సంగీతమే. సంగీతం చుట్టూ ఆయన సినిమాలు ఉంటాయి. అందుకే ఆయన ఎక్కువగా కేవి మహాదేవన్, ఇళయరాజా వంటి సంగీత దర్శకులను ఎన్నుకునేవారట. అంతేకాదు, ఆయన చిత్రాల్లో పండిత్ హరిప్రసాద్ చౌరాసియా, కేలు చరణ్ మహాపాత్ర, షరుణ్ లోవెన్ వంటి ప్రముఖ కళాకారులు కూడా పనిచేశారు. ఇక అవార్డుల విషయానికి వస్తే 1980లో జాతీయ ఉత్తమ కుటుంబ కథ చిత్రం శంకరాభరణం, 1982లో నర్గీస్ దత్ జాతీయ సమైక్యత ఉత్తమ చిత్రం సప్తపది, 1984లో జాతీయ ఉత్తమ చలనచిత్రం తెలుగు సాగర సంగమం, 1986లో జాతీయ ఉత్తమ చలనచిత్రం తెలుగు స్వాతిముత్యం, 1988 జాతీయ ఉత్తమ చలనచిత్రం తెలుగు శృతిలయలు, 2004లో జాతీయ ఉత్తమ చలనచిత్రం తెలుగు స్వరాభిషేకం, 1992లో రఘుపతి వెంకయ్య పురస్కారం, 1992లో పద్మశ్రీ పురస్కారం, 2016లో దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం, 2017లో జీవిత సాఫల్య పురస్కారం రోటరీ క్లబ్, 2018లో జీవిత సాఫల్య పురస్కారం విబి ఎంటర్టైన్మెంట్స్, 2021లో సైమా లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు, 2022లో జీవిత సాఫల్య పురస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్న కె విశ్వనాథ్ వృద్ధాప్యపరమైన సమస్యలతో పోరాడుతూ 2023 ఫిబ్రవరి 2న హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో కన్నుమూశారు. భౌతికంగా ఆయన మన ముందు లేకున్నా ఆయన తీసిన చిత్రాలతో మన హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.